మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే ఇంకా ఏడుకు వచ్చేసి అయితే ఎన్ని రోజులు అవుతుంది, ఒక ఇరవై రోజులు అవుతుందండి, నెల దగ్గరే అవుతుంది. ఇంకా మీకు వచ్చిన కాంచి మా హోమ్ అయితే చూపించలేదు కదా మొత్తం. ఇంకా ఇంకా ఎలా ఉందనేది అయితే చూపిస్తానండి. మా హోమ్ టూర్ అయితే చేస్తానమాట. ఎలా మాది మా అక్కాయి వచ్చేసేమో ఇంకా అబ్బాయి వాళ్ళకి అమ్మాయికి నీళ్ళు పోస్తూ ఉంది. సుహాసిని ఖాను ఇంకా బుడ్డోడికి నేనేం బుడ్డదానికి తలస్నానం చేయించాను. ఇంక నిద్రపోతా ఉందండి, ఆడే వేసి వచ్చాను అక్కాయి కాడ. ఇప్పుడైతే ఈ ఉన్న రూమ్ని నేను ఏ విధంగా సర్దుకున్నాను అనేది అయితే మీకు బయట నుంచి అయితే మొత్తం చూపిస్తానండి. చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. బయట నేను ఉండే కాడనమాట. ఇది వచ్చేసి వాటర్ అండి, దీంట్లో కూడా వాటర్ పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి విమ్ అనమాట, అయిపోయింది పడేలా. ఇది వచ్చేసి వేడి నీళ్ళండి, అమ్మాయి స్నానం చేయించి ఇంకా బకెట్ కా ఉన్నాయని చెప్పేసి దీంట్లో వాటర్ అయితే పోసాను. ఇవి వచ్చేసి ఖాళీ బకెట్లే, దీంట్లో వాటర్ ఉన్నాయి, అది ఖాళీ బకెట్ కొద్ది ఉన్నాయి. ఇవి వచ్చేసి మామూలుగా ఇక్కడ పని చేసే వాళ్ళు ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళ షూస్ అయితే ఇంకా ఏరుకొచ్చుకుంటూ ఉంటే ఇంక నూగుతూ ఉంటారని చెప్పేసి అయితే ఇంక ఈ విధంగా కప్పేసాను మొత్తం. ఇంకా పడేయటం ఎందుకు, మనమే కదా ఉందని. ఇంకా పొయ్యి కాడ అయితే కట్టలే ఉంచకుండా ఇంకా వాటర్ పోసి ఆరిపోయి ఇంకా అవి కూడా ఏడేసినండి. ఇంక ఇక్కడ కట్టెలు చాలా దూరం అయితే పోవాలా. మేము ఉండే ఫ్లాట్లు మా పక్క గుడిసెలు చూసారు కదా ఇంకే విధంగా ఉండయో. కక్కాయిలు ఉండేది ఎగ్జాక్ట్గా బండి ఉంది కదండి, ఓ అది కూడా జూమ్ అవుతా ఉంది. అదిగోండి ఎగ్జాక్ట్ బండి ఉంది కదా, ఇంకా ఆడ అక్కాయి ఉండేది. ఇంకా అక్కాయి అయితే ఇంకా ఆడ ఉన్నారనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇటు వచ్చేద్దాం. ఇది వచ్చేసి కింద పెట్టుకుంటే ఎలకలు లాక్కపోతున్నాయి అని చెప్పేసి అయితే ఇంక ఇది వచ్చేసి కసు కవర్లు అనమాట, పొయ్యి ముట్టించుకోవడానికి ఉంటే వేస్ట్ కవర్లు అన్నీ దీంట్లో వేసుకుంటాను. ఇది వచ్చేసి విమ్ అండి. ఇంక ఇది వచ్చేసి సరుపు. ఇంక లోనేమో స్నానం చేసి సబ్బు పెట్టాను. ఇంకా ఇటు వచ్చేసి ఇంక వాటర్ ఎప్పుడైనా చేతులు కడుక్కోవడానికి ఉంటే అని చెప్పేసి అయితే గ్యాస్ అండి, శుభ్రంగా గ్యాస్ కూడా తుడిసేసుకున్నాను. ఇవాళ లంచ్కి అయితే దొండకాయ క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసేసాను, అలానే రైస్ అనమాట. ఇది వచ్చేసి అదేవిధంగా ఇంక వచ్చేసి డబ్బాలండి, ఇంక రేపు ఒక రోజు తోమాలి. ఇవన్నీ నీట్గా అయితే సర్దేశాను. ఇంక వచ్చేసేమో కందిపప్పు, అది వచ్చేసి సాల్ట్, పల్లీలు, ఇంకా పసుపు, కారం, ఉప్పు, అంటే స్పైసెస్ అన్నీ. ఇది వచ్చేసి ఇంక మా అమ్మాయి బట్టలు అయితే బిర్రైపోయినాయని ఇంకా మసిగుడ్డకుండిద్దని ఇంకా ఇది ఈ విధంగా వాడేసుకుంటాను దీన్ని. అలానే ఈ సామాన్ వచ్చేసి ఇంకా ఇంక వచ్చేసి నేను వాడుకునే సామాన్ అనమాట. వచ్చేసి క్యారెట్ తురుము పట్టేది, ప్లేట్లు, అదిగోండి చూసారా. ఇంక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. వాటర్ బాటిల్, ఈ బంగాళదుంపలు ఇప్పుడే జస్ట్ పెట్టాను ఈడ.
అది వచ్చేసి సిలిండర్ అండి. అటు సైడ్ వచ్చేసి లాన్ వచ్చేసరికి ఈ విధంగా సర్దేసుకున్నాను. మిక్సీ అనమాట ఇలా తీసుకొచ్చాను. ఇంకా ఇది కూడా వైట్ కలర్. ఇంకా వేస్ట్ అన్నీ ఇంకేమంటావు, ఎందుకని మసిగుడ్డ పెడతాను. ఒకటేమో బయట నీళ్ళు అయితే కాబెడతాను కదా అదనమాట. ఇంకా ఆ విధంగా అయితే ఉంచాను. ఇవి వచ్చేసరికి ఇవి వచ్చేసరికి ఇంకా మామూలుగా బట్టలు అనమాట. చూసారా? ఇంక వచ్చేసి బుడ్డమ్మాయి, ఇంకా షర్ట్ ఇప్పుడు మామూలుగా బట్టలు అనమాట. చూసారా? ఇంక వచ్చేసి బుడ్డమ్మాయి, ఇంకా షర్ట్ ఇప్పుడు మడత. ఇవి వచ్చేసి బుడ్డమ్మాయి, ఇవి వచ్చేసి నాయి. ఇంక ఈ అమ్మాయి అమ్మాయి కింద వేస్తాం కదండి దుప్పట్లు, అవి చీరలు, మెత్తటి క్లాత్స్ అవి వచ్చేసి ఎడబెట్టాను. అవి వచ్చేసి బావి అనమాట. ఈ బావి ఇవి వచ్చేసి ఇంక దుప్పట్లు. ఇంకా మాటలో మా ఆయన అయితే వచ్చేసాడండి. ఇంకా స్నానం చేయాలని, స్నానం అంటున్నాను నేను వాటర్ కోసం అని చెప్పేసి వచ్చాడు. ఇంకా పైకి ఇంకా వాటర్ తీసుకెళ్ళలేదంట, దప్పిగా అవుతుంది అని చెప్పేసి అయితే వచ్చాడు. వాటర్ తీసుకొని పైకి వెళ్తానని చెప్పేసి. ఇంక వచ్చేసి బెడ్షీట్స్ అనమాట. ఇంకా అలానే లోన మాకు కావాల్సిన వస్తువు అంటే కొత్త బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా బయట పెడితే ఎలకలు కొడతా ఉంటాయి అని చెప్పేసి అయితే ఇవి వచ్చేసి అమ్మాయి అంటే దోంతెర, చిన్నపిల్లప్పుడు వేసి దోంతెర, మళ్ళీ బేబీని మామూలుగా హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అది ఉండదని తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి ఎగ్స్ అట్ట. ఇంక ఇది వచ్చేసి కూరగాయలకు తీసుకు వెళ్ళేటప్పుడు అవి అనమాట. ఇంక అన్నీ ఈ ఉన్న దాంట్లోనే ఇంక అన్నీ అయితే సర్దేసుకున్నామండి ఈ విధంగా అయితే మొత్తం. ఇంకా ఇవి వచ్చేసి దోంతెర. ఇంకా మొన్న బావ వచ్చేసి దోమలు పెట్టుకున్నాడు కదండి, ఇంకా అదనమాట ఛార్జింగ్ పెట్టేసి ఇక్కడ పెట్టాను. ఇంక ఈ విధంగా అయితే ఇది వచ్చేసి బెడ్ మొన్న తీసుకున్నాం, పన్నెండు వందలు అయింది. ఇంకా పక్క ఉంచమన్నాడు కానీ బావా మరి పగలుంచుకుంటే దరిద్రం ఏదో అంటారు పెద్దలు అంటారు, అందుకని చెప్పేసి నేను తీసాను. అవి గ్రీన్ మ్యాట్లు అట్లు పట్లేసి అయితే ఇంకా సరిపోదని చెప్పేసి బాగా ఇడు పడుకుంటే ఆడు పడుకుంటే బుడ్డ అమ్మాయి మొత్తం దొల్లాడిద్దండి నిద్రలో, అందుకని చెప్పేసి అయితే స్పేస్ ఉంచాం. అమ్మాయిని అయితే ఇంకెక్కడికైతే తీసుకొచ్చానండి. మా అమ్మాయికి రాత్రి గౌన్లు కొనుక్కొచ్చాను నైటీ మోడల్లో, ఇంకా వేసా. ఏలు ఏలు చీకటాలు ఎక్కువ ఎంతబా ఇంకా అయితే వేసాను అనమాట. అది వచ్చేసి దోంతారా. ఇంకా అది మామూలుగా దుప్పట్లు వేసి ఇంకెత్తుగా దీనాలు చేసుకున్నాను. ఫ్యాన్, దోంతార, అమ్మాయి టవల్స్, అలానే అక్కాయాలి. ఇంకంటే మొన్న బట్టలు తెస్తా కలిసినని ఇటు వేసాను. సాయంత్రం అక్కాయికి ఇచ్చి రావాలా. అలానే మధ్యాహ్నం లంచ్ కూడా అయితే చేయాలండి. ఇంక ఇంక లాన్ ఉందా చూపించాను మా పక్క గుడిసెలు ఎలా ఉంటాయో. అవి ఎలా ఉంటాయి నేను ఇంతవరకు నేను లోన్కి వెళ్ళలేదు గుడిసెలో.
ఇది వచ్చేసి బండి అండి. మా హోమ్ టూర్ అనేది ఇంకెలా ఉందో. ఇది మా తలుపు అనమాట. ఇంక బావ మొన్న బిగించేసాడు. ఇంకా మాకెళ్ళైతే నేనైతే ఇంక ఇలా పెట్టేసుకుంటాను. ఇంకెప్పుడన్నా అన్నీ బట్టలన్నీ చెదిరినా కానీ ఇంకా రెండు రోజులు ఆగైనా సర్దుకుంటాను. శుభ్ర చిన్నపిల్ల ఉంది కదండి, శుభ్రంగా ఉండాలి. కోసం మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా అలానే ఇంకా ఈ విధంగా కట్టెలు అవన్నీ తెచ్చేసుకొని ఇంకా అంత ప్రస్తుతానికి అయితే ఇంకా అంతా బాగానే ఉందండి. ఇంకా బావ అయితే పనికి వెళ్ళాడు ఇవాళ. ఇంకా అదేవిధంగా ఇంకా అక్క వచ్చేసి ఇంకా బట్టలకి వెళ్ళిందండి. ఇప్పుడే నేనేమో ఉదయాన్నే వెళ్ళాను, ఇంకా అమ్మాయిని ఏమో లోన్ పెట్టేసి. ఇంకా ఇంకే సంగతులు మీరే చెప్పాలి. మా హోమ్ టూర్ చేసాను ఎలా ఉందనేది. ఇంకా చండాలంగా ఉంది చండాలంగా ఉందని అంటున్నారు కదండి. ఇంక నేను ఎప్పటికప్పుడు నీట్గానే చేసుకుంటూ ఉంటాను. వంట చేసేటప్పుడు అర కొద్దిగా గ్యాస్ మీద అయితే పోతూ ఉండిద్ది. ఇంకా అట్లా ఉందన్నమాట. ఇంకేడా ఇట్లా చేసుకుంటారు పొయ్యిలు. ఈ విధంగా అయితే పొయ్యిలు అయితే చేసుకుంటారండి. ఈడైతే ఇంక వీళ్ళు సంవత్సరాల తరబడి ఉంటారనమాట. ఇక్కడ పనులకైతే సంవత్సరాల తరబడి ఉండి పొయ్యిలు అయితే ఈ విధంగా తయారు చేసుకుంటారు. రెండు నెలలు గట్టిగా రెండు నెలలు ఇంటికాడ ఉంటారు. ఇంకా సంవత్సరంలో రెండు నెలలు ఇంటికాడ ఉంటే మిగతా రోజులు పని చేసుకుంటారు ఎక్కువ. నీళ్ళకేనండి కరువు. ఇంకంతా బాగానే ఉంది. ఇంకా అమ్మాయి బట్టలు వచ్చేసి ఇంక ఈడ ఆరేస్తానండి. ఇంకా ధరని ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంక మా పక్కనే బొబ్బసికాయ తోట ఉంది. ఇంకా మామూలుగా ఉంటారు కదండి, ఇంకా అలానే కూర్చోడానికి చెక్క కూడా తయారు చేశారు మా పక్క, అంటే మా పక్క గుడిసె ఆంటీ వాళ్ళు. మాకు మా అక్కయ్యలకు ఒక ఐదు అర్లు తేడా. మీకు కాకు కానీ వస్తుంది కదండి ఇక్కడే, అది వచ్చేసి మా చిన్న అత్తోళ్ళ ఇల్లు అనమాట. మా హోమ్ టూర్ అయితే చేశాను కదండి. ఇంకా మిగతాయి కూడా చేయమా అనొచ్చు మీరు. ఇంకా మా అత్త వాళ్ళు ఏమో ఊరికి వెళ్ళారండి, అంటే మొక్కజొన్న పంట వచ్చిందని చెప్పేసి. అదిగాక అత్తమ్మకి మామూలుగా పొన్ను అంటే బాగాలేదనమాట, తీపి తీసుకుంటుంది, పొన్ను పీకించుకోవాలా అని అని చెప్పింది. ఇంకా ఆ పని మీద అలానే పొలం పనులు కూడా కలిసి వస్తాయని వెళ్ళింది. ఇంకా మా చిన్న అత్తోళ్ళది అక్కయ్యది హోమ్ టూర్ ఒకవేళ చేస్తే చేస్తానండి. మా చిన్న అత్త ఏ విధంగా సర్దుకుంది, మా అక్క ఏ విధంగా సర్దుకుంది. రేపు అత్తమ్మ అయితే వచ్చింది కదండి, ఇంకా అత్తమ్మ వచ్చినా కూడా హోమ్ టూర్ అయితే చేస్తానన్నమాట. ఇంకా ఏ విధంగా ఉన్నదని అయితే మీకైతే మొత్తం పర్టికులర్గా అయితే చూపిస్తాను. ఇంకా మాకెళ్ళి అయితే చాలా బాగుండిద్దండి ఇటు, ఇంకెప్పుడు చల్లగా ఉంటుంది. ఇంకా వాతావరణం అనేది అస్సలు చేంజ్ అవ్వదు అనమాట. ఇంకేంది ఎండ కూడా తగలదు, చాలా బాగుండిద్ది. బావ అయితే కొంచెం ఈరోజు లేట్గా వెళ్ళారు. బావ వచ్చేలో బావ కోసం ఏదో ఒకటి పని నుంచి వస్తూ ఉంటాడు కదండి. మనం కష్టపడి పని చేసుకున్నప్పుడు ఏదో ఒకటి తినాలా. ఇంకా చాకరీ చేసే వాళ్ళకి ఏదన్నా మనం చేసే మా మామూలుగా ఏదన్నా తినాలనిపించిద్ది. ఇంకా ఏడ నుంచి వెళ్ళాలంటే సెంటర్కి వెళ్ళాలన్నా దూరంకి వెళ్ళబుద్ధి కదా, పని చేసే ఒళ్ళు నొప్పులుగా ఉంటాయి. అలానే ఉన్న వాటితోనే సర్దుకుపోయి ఏదో ఒక రెసిపీ అయితే చేయాలి. ఇంకా రెసిపీ అయితే చేస్తాను. ఆ రెసిపీ ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇంకా బాగా వచ్చిన లంచ్కి వచ్చిన తర్వాత చూపిస్తాం. బావ అయితే అన్నానికి వచ్చాడండి. టేస్ట్ ఎలాగుందంటే సూపర్ అని అయితే చెబుతున్నాడు.